వర్షాకాలం వచ్చిందంటే తాటికాయలతో ఏవో ఒకటి రెసిపీస్ చేస్తారు కదా. ఒక కప్పు తాటికాయ జ్యూస్ అండి, దాంట్లోకి ఒక కప్పు బెల్లం, రెండు సమానంగా తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ మాత్రం ఒక అరకప్పు ఎక్కువ తీసుకోవాలండి, ఒకటిన్నర కప్పు అనమాట. ఇప్పుడు ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. వాటర్ అనేవి లాస్ట్లో కొన్నిగా యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దీన్ని రొట్టెలాగా పెట్టుకోవాలండి. ఇప్పుడు సైడ్స్ ఆయిల్ తీసుకుని పైన ఇట్లా అప్లై చేసుకుని కాలనివ్వాలి మూత పెట్టి. చూసారా, ఇట్లా కాలితే చాలండి. ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకుని తిప్పేసుకోవటమేనండి. మళ్ళీ ఇంకోవైపు కాల్చుకోవాలి. ఎందుకంటే ఒకేసారి తిప్పొచ్చు కదా అంటే అది ఇరిగిపోద్ది, అందుకే ఇట్లా తిప్పుకోవాలి. ఇదైతే మా అక్క చేసిందండి. ఇప్పుడు ఒక ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని మళ్ళీ కాల్చుకోవాలండి. మా దేవాను నేను అడుగుతున్నామని చెప్పి మా అక్క చేసి పెట్టింది మా ఇద్దరికి. ఇప్పుడు మనసుకు మనిషికో ముక్క అని చెప్పేసి ఇట్లా పిజ్జా టైప్లో కట్ చేసి ఇచ్చేసింది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. తాటిపప్ప చాలా డేస్ నుంచి అడుగుతున్నాం అనమాట. ఇంకా మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చేసింది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట తాటిపప్ప. మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. మళ్ళీ మీ ఊళ్ళో ఏమంటారో కూడా కామెంట్ చేయండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my channel.